రాజకీయ జోక్యం తగ్గించి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుని త్వరితగతిన పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం సభ్యులు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పలువురు ప్రజా సంఘాల ప్రతినిధులు కూడా పాల్గొని ప్రస్తుత ధర్నంలో జరుగుతున్న పరిణామాలు, ప్రభుత్వం చూసి చూడనట్లు వ్యవహరిస్తున్న తీరుతెన్నుల్ని సమావేశంలో ప్రస్తావించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల ప్రజల పట్ల అనుసరిస్తున్న విధానాలను ప్రశ్నిస్తూ భారీ ఉద్యమానికి సిద్ధమవుతున్నట్లు స్పష్టం చేశారు.
మాల్యాద్రి, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. రాష్ట్రంలో దళితులపై దుర్మార్గమైన దాడులు కొనసాగుతూ ఉన్నాయి, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. వీటి నివారణ కోసం పాలక పార్టీలు ఏమాత్రం కూడా ప్రయత్నం చేయట్లేదు. ముద్దాయిల్ని కాపాడటం కోసమే పాలక పార్టీలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ముద్దాయిల్ని కాపాడే క్రమంలో బాధితులపైనే కౌంటర్ కేసులు పెడతా ఉన్నారు. ఏదైతే ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం ప్రకారంగా రావాల్సిన ఆర్థిక సహాయం కూడా ఏమాత్రం రావట్లేదు. చట్టం ప్రకారంగా ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాల్సి ఉంటే కేవలం అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఇచ్చి తుడిపేసుకుంటా ఉన్నారు. 5 ఎకరాలు పొలం ఇవ్వాల్సి ఉంటే 5 ఎకరాలు పొలం ఇవ్వట్లేదు. హత్యలు జరిగిన ప్రాంతాల్లో ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టించి ఉద్యోగం వాళ్ళు చెప్పి జీవో ఉన్నప్పుడు కూడా జీవోని ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు. అందుకోసంగా బాధితులకి న్యాయం జరగాలని చెప్పి కోరుతూ ఈ నెల 25వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో ఉన్నాయంటే బాధిత కుటుంబాలతోటి విజయవాడ ధర్నా చౌక్లో బాధితులతోటి ధర్నా జరుగుతూ ఉంది. ఈ ధర్నాన్ని జయప్రదం కోసమే ఈరోజు ఈ గుంటూరులో దళిత ప్రజా సంఘాలు అందరినీ కూడా కలుపుకొని ఈ యొక్క ఉద్యమానికి మద్దతు పలకమని చెప్పి ఈ రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతూ ఉంది. గతంలో వైసీపీ ప్రభుత్వంలో దళితులపై దుర్మార్గంగా దాడులు జరిగిన క్రమంలో కూడా డ్రైవర్ని హత్య చేసి డోర్ డెలివరీ చేసిన దుర్మార్గమైన క్రమంలో అలాంటి వైసీపీ మాఫియానే జగన్మోహన్ రెడ్డి ఎడకేసుకొని తిరిగిన పరిస్థితి. ఈనాడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో ఆయన ఓ పక్కేమో లడ్డు కల్తీ జరిగిందని చెప్పి పేరుతోటి సనాతన ధర్మాన్ని ప్రోత్సహించాలని చెప్పే క్రమంలో ఆయన నియోజకవర్గంలోనే దళితులని మల్లంలో సాంఘిక బహిష్కరణ చేశారు. రాష్ట్ర హోంశాఖ మాత్యులుగా ఉన్నటువంటి అనిత నియోజకవర్గంలో నక్కపల్లిలో దళితుల్ని దుర్మార్గమైన దొంగతనం చెప్పి దుర్మార్గంగా దాడి చేశారు. రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డోల బాల వీరాంజనేయ స్వామి నియోజకవర్గంలో బిట్రగుంట అనే ప్రాంతంలో బుద్ధుణ్ణి అంబేద్కర్ని యొక్క ఊరేగింపులు అడ్డుకొని
20వ తేదీన విజయవాడలో జరుగుతున్న కేవీపీఎస్ ఆధ్వర్యంలో జరుగుతున్న ధర్నాకి దళిత హక్కుల పోరాట సమితి తరపున పూర్తిగా మద్దతు తెలియజేస్తూ ఉన్నాం.
దేశంలో రాష్ట్రంలో రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు అయినప్పటికీ దళితులపై కుల వివక్ష దాడులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఇది పాలకులు సిగ్గుతో తలదించుకోవాల్సిన విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ దళితులపై కుల వివక్ష దాడులు, కుల వివక్షత కొనసాగుతూనే ఉంది. రాజ్యాంగంలో అనేక చట్టాలు ఉన్నాయి, ఆదేశ సూత్రాలు ఉన్నాయి. అవి ఏమాత్రం కూడా ఈ పాలకులకు పట్టదు. అంటే ప్రతి ఒక్కళ్ళకు కూడా కూడు గుడ్డ నీడ కావాలని చెప్పి ఆదేశ సూత్రాలు తెలియజేస్తే చాలా సింపుల్ విషయం. ఇంతమంది రాజకీయ నాయకులు, ఇంతమంది అధికారులు, ఇన్ని వ్యవస్థలు ఉన్నప్పటికీ ఎవరికి ఏం కావాలనేది వాళ్ళు చేయలేని పరిస్థితి ఉందంటే ఇంత దాదాపుగా ఈనాడు 50 లక్షల కోట్లకు పైనే కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ఏర్పాటు చేశారు. అయినా కూడా నేటికి కనీసం వసతులు లేని పరిస్థితి ఈరోజు దళిత కాలనీలు అలా గిరిజన ప్రాంతాల్లో కొనసాగుతున్నాయి. అనేక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ఉంది, ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టం ఉంది, రిజర్వేషన్లు ఉన్నాయి, అనేక చట్టాలు ఉన్నాయని చెప్పి పాలకులు చెప్తున్నారు, వాళ్ళకే చేస్తున్నాం అంటున్నారు. పేదలకు అనేక విధాలైన హామీలు ఇస్తున్నారు, కానీ ఏమాత్రం కూడా అవి అమలు జరగట్లేదు. అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి వాళ్ళు సంపాదన తప్పితే ఎట్లాంటి సౌకర్యాలు ఎస్సీలకు సంబంధించిన వాళ్ళ అట్రాసిటీ చట్టాన్ని కానీ, అలాగే వాళ్ళు నివసించే ప్రాంతాల్లో మంచిగా వాళ్ళ రోడ్లు కానీ, కరెంటు కానీ, మంచినీళ్ళు కానీ సౌకర్యం కల్పిద్దామని ఏమాత్రం కూడా వీళ్ళకి చిత్తశుద్ధి ఉండట్లేదు. ఎందుకంటే వీళ్ళ భావజాలం అంతా కూడా పెత్తందారి భావజాలం. అంటే గ్రామీణ ప్రాంతాల్లో పెత్తందారులు దళితుల మీద ఏ విధంగా చూస్తుంటారో, వాళ్ళ మీద దాడులు చేస్తుంటారు, కులవివక్ష చూపిస్తుంటారు. అలాగే ఈ పాలకులు కూడా అదే కోవలో చెందుతున్నారు. అదే ఏ మాత్రం కూడా మార్పు లేని పరిస్థితి నేటికి ఉన్నది. ఈరోజు కులాంతర వాళ్ళు చేసుకున్న దళితుల మీద దాడులు చేస్తున్నారు, చంపుతున్నారు. అలాగే దళిత మహిళలపై అత్యాచారాలు చేస్తున్నారు. ఏ మాత్రం కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని అమలు చేసే పరిస్థితి కనిపించట్లేదు. అందువల్ల అంటే ఏదైతే రంధ్రాన్వేషణ చేసి 41A notice ఇచ్చి స్టేషన్ బెయిల్ కూడా ఇచ్చే పరిస్థితి ఉందంటే ఇది ఖచ్చితంగా పాలకులు తప్పిదమే. దీన్ని మార్పు చేయాలి. దళిత సంఘాలందరూ, దళిత ప్రజలంతా కూడా ఐక్యం కావాలి. రాజకీయ పార్టీలు ఈ పాలకులు చేసే దుర్మార్గాల్ని ఎండగట్టాలి. అందరం ఐక్యత అయితే తప్పితే ఈ సమస్య పరిష్కారం కాదు. 30% ఉన్నటువంటి దళితులు ఈ వాళ్ళ అభివృద్ధి కాకుండా, సంక్షేమం లేకుండా ఏమాత్రం కూడా దేశ అభివృద్ధి కాదు. ఖచ్చితంగా ఈ దళిత సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి, రాజ్యాంగం అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ కఠినంగా ప్రభుత్వాలు ఈ పెత్తందారుల మీద, ఈ దళితుల మీద దాడులు చేసిన వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాలను హెచ్చరిస్తూ ముగిస్తా ఉన్నాం.